ఇప్పుడు the Vatican సిటీకి వచ్చేసాను. నా వెనకాల కనిపిస్తుంది సెయింట్ పీటర్స్ బెసిలికా. సో దీన్ని సెయింట్ పీటర్స్ స్క్వేర్ అంటారు. ఇది కంప్లీట్ వాటికన్ సిటీ. ఇక్కడ మధ్యలో ఉంది Saint Peter's Basilica, Saint Peter's church. మొత్తం దీని వైశాల్యం చూసుకుంటే అడ్డంగా three hundred and twenty meters and పొడవులో two hundred and forty meters. మొత్తం ఇంతే. ఇదే complete the Vatican City. The Vatican City సెంటర్లోని Saint Peter's basilica లోపలికి వచ్చేసాను. సో సెయింట్ పీటర్స్ బసిలికా లోపల, సో సెయింట్ పీటర్స్ చర్చ్ అంటారు దీన్ని. సో ఈ చర్చ్ మొత్తం మీరు చూసుకోవచ్చు ఎంత బాగుందనేది, ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది. సో ఇది ఒక చర్చ్ అనుకోవచ్చు, ఒక ఊరు అనుకోవచ్చు, ఒక దేశం అనుకోవచ్చు. ఇప్పుడు the Vatican సిటీకి వచ్చేసాను. నా వెనకాల కనిపిస్తుంది సెయింట్ పీటర్స్ బెసిలికా. సో దీన్ని సెయింట్ పీటర్స్ స్క్వేర్ అంటారు. సో దీని గురించి ఎక్స్ప్లెనేషన్ అనేది నేను మీకు అది చూపిస్తూ చెప్తాను. ఇది కంప్లీట్ వాటికన్ సిటీ. ఇక్కడ మధ్యలో ఉంది Saint Peter's Basilica, Saint Peter's church. And ఇదంతా చూసుకుంటే కూడా మీరు కంప్లీట్గా ఒక మనల్ని welcome చేస్తున్నట్టు యూ షేప్లో ఉంటుందన్నమాట. సో ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ ఇది welcome చేస్తున్నట్టు ఉండే ఈ షేప్లో ఈ పర్టికులర్ చర్చ్ని డిజైన్ చేయడం జరిగింది. ఇది ఫిఫ్టీన్ జీరో టూ నుంచి sixteen nought sixteen twenty two అంటే హండ్రెడ్ అండ్ ట్వంటీ ఇయర్స్లో ఇది మొత్తం చర్చ్ అంతా కంప్లీట్గా బిల్డ్ చేయడం జరిగింది. ఇది ప్రపంచంలోనే క్రిస్టియానిటీలో అంటే ముఖ్యంగా క్యాథలిక్ క్యాథలిక్ బిలీవ్ చేసే క్రిస్టియన్స్కి ఇది హెడ్ అనమాట. ఎందుకంటే ఇక్కడ పోప్ అనే వ్యక్తి, so he is the head of entire Christianity in the world. తను ఇక్కడే నివసిస్తాడు, ఇక్కడ నుంచి తన ప్రేయర్స్ అండ్ అవన్నీ చేస్తారు కాబట్టి so this is considered to be the headquarters of Christianity in the entire world. So దీన్ని సపరేట్ ఇండిపెండెంట్ కంట్రీగా బిలీవ్ చేస్తారు. సో ఇంతే ఉంది మొత్తం point four nine square kilometers distance అనమాట. మొత్తం హాఫ్ కిలోమీటర్ రేడియస్ కూడా లేని ఇది ఒక కంట్రీ కింద భావిస్తారు. దీన్నే వాటికన్ సిటీ అంటారు. ఇక్కడ మనకు ఒక మంచి వాటర్ ఫౌంటైన్ కూడా కనిపిస్తుంది. Saint Peter and Saint Paul అని ఇద్దరు శిష్యులు అనమాట జీసస్ క్రైస్ట్ యొక్క. సో వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ కూడా త్వరలోనే చెప్తాను. మొత్తం దీని వైశాల్యం చూసుకుంటే అడ్డంగా three hundred and twenty meters and పొడవులో two hundred and forty meters. మొత్తం ఇంతే, ఇదే కంప్లీట్ the Vatican city. ఇక్కడ మనకు ఇద్దరు విగ్రహాలు కనిపిస్తున్నాయి. ఒకటి సెయింట్ పీటర్ అండ్ ఇంకోటి మరోటి సెయింట్ పాల్. సెయింట్ పాల్ ఏమో ఆయన చేతిలో ఒక చేతిలో బైబిల్, ఇంకో చేతిలో కీ ఉంటుంది. సో తను ఏంటంటే స్వర్గానికి దారిని చూపిస్తున్నట్టు. ఇంకొకరి చేతిలోనేమో అతన్ని క్రాస్ ఉంటుంది. ఎందుకంటే అతన్ని ఎలా అయితే జీసస్ క్రైస్ట్ని క్రాసిఫై చేశారో, సిలువ వేశారో, ఇతన్ని రివర్స్లో సిలువ వేసి ఇతన్ని ఇక్కడ చంపేయడం జరిగిందనమాట. దా-, అతని యొక్క బాడీని ఇక్కడే బరీ చేశారు. అందుకే దీన్ని సెయింట్ పీటర్స్ బసిలికా అని అంటారు. సెయింట్ పీటర్స్ బసిలికా అని అంటే ఏదైనా బసిలికా అని అంటే వాళ్ళ యొక్క బాడీని ఇక్కడ భూమిలో పాతి పెడితే దాన్ని బసిలికా అంటారు అనమాట. ఈ చర్చ్ మొత్తం నూట ఇరవై సంవత్సరాల్లో కట్టారని చెప్పాం కదా. హండ్రెడ్ అండ్ ఫార్టీ పిల్లర్స్ ఉన్నాయి and hundred and forty seven sculptures ఉన్నాయి ఇక్కడ. మొత్తం ఇంపార్టెంట్ పోప్స్ వాళ్ళందరి యొక్క విగ్రహాలు అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రస్తుతం ఉన్న పోప్ ఆయనే హెడ్ ఆఫ్ ఎంటైర్ క్రిస్టియానిటీ, ఎందుకంటే ఇది క్రిస్టియన్ హెడ్ క్వార్టర్స్ కాబట్టి. So two hundred and sixty sixth pope ప్రస్తుతానికి ఉన్న అతను పోప్ ఫ్రాన్సిస్. సో పోప్ అనేది ఎలక్షన్ అవుతుంది, అది ఒక పోప్ చనిపోయాక మరో పోప్కి ఎలక్షన్ అవుతుంది. దాని తర్వాత ఇంకో పోప్, దీనిలో రి-, వాళ్ళకి రిటైర్మెంట్ అనేది ఉండదు. సో వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళే పోప్గా వాళ్ళు వ్యవహరిస్తారనమాట. చర్చ్ లోపలికి వెళ్ళడానికి మనకి ఇలా దారి అన్నమాట. సో మేము ఆల్రెడీ దాదాపు అరగంట నుంచి దారిలో నిల్చున్నాము. సో అలా క్యూస్ ఉన్నాయి. సో ఈ క్యూస్లో రావాల్సి ఉంటుంది. ఈరోజు లక్కీలీ క్యూ ఫాస్ట్గా కదులుతుందంట, మామూలుగా గంట గంటన్నర కూడా పడుతుంది. సో సండేస్ అండ్ వెన్స్డేస్ మాత్రం పోప్ గారు కూడా కలుస్తారనమాట అందరినీ, అందరికీ తన బ్లెస్సింగ్స్ అనేది ఇస్తూ ఉంటారు. సో ఈరోజు సండే ఆర్ వెన్స్డే కాదు కాబట్టి కొంచెం ఫాస్ట్ మూమెంట్ అనేది ఉంది. ఇక్కడ సెక్యూరిటీ వెరిఫికేషన్ కూడా అవుతుంది అన్నమాట. ఏం తీసుకొస్తున్నామో ప్రతి ఒక్కటి వెరిఫికేషన్ అనేది. ఆడ బ్యాగేజ్ స్క్రీనింగ్ కౌంటర్ అనేది ఇక్కడ ఉంది. ముందు మీకు చెప్పినట్టు ఇది సెయింట్ పాల్ యొక్క విగ్రహం అన్నమాట. విగ్రహంలో మీరు గమనిస్తే ఆయన ఒక చేతిలో బైబిల్, ఇంకో చేతిలో కీ ఉంది. So he is inviting you to heaven అనమాట. ఇది సెయింట్ పీటర్స్ యొక్క విగ్రహం. ఇది సెయింట్ పీటర్స్ ఏంటంటే సో ఆయన ఖడ్గాన్ని రివర్స్లో పెట్టినట్టు, ఆయనని రివర్స్లో క్రాసిఫై చేశారు అని చెప్పేసి, రివర్స్లో శిలువ వేశారు అని చెప్పేసి సింబాలిక్గా ఈ విగ్రహం ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఇదంతా సెయింట్ పీటర్స్ బసిలికా. సో చెప్పాను కదా, సెయింట్ పీటర్స్ని ఇక్కడే పెట్టారనమాట. ఆయన చనిపోయిన తర్వాత ఇక్కడే ఆయన్ని భూమిలో పాతి పెట్టారు. సో ఆయనే జీసస్ క్రైస్ట్ యొక్క ప్రియ శిష్యుడు, ప్లస్ తన్ని కూడా ఇక్కడ క్రాసిఫై చేశారు. తన బాడీని ఇక్కడ పెట్టారు కాబట్టి ఇది వీళ్ళు కన్సిడర్ చేస్తారనమాట. This is one of the best places or best Christianic places in the world. లోపల నుంచి తీస్తే ఎలా ఉంది చూడండి. ఇక్కడ నుంచే పోప్ అనేది తన సందేశాన్ని ఇస్తూ ఉంటారు. ఇక్కడ మిగతా అందరూ కూర్చుంటారు అనమాట. సో ఇది మొత్తం స్పాట్ కంప్లీట్. ఒక చర్చే, ఒక సిటీ, ఒక కంట్రీ. ఇదే the smallest country in the world. Basilica church లోపలికి దారి ఇది. జస్ట్ మనం ఇప్పుడు చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఈ చర్చ్కి రైట్ సైడ్లో ఇక్కడ ఒక డోర్ ఉంది కదా, ఈ డోర్ ఎప్పుడు క్లోజ్లో ఉంటుందన్నమాట. ఇది once in twenty five years open చేస్తారు. దీన్ని హోలీ డోర్ అంటారు. సో డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి జనవరి ఫస్ట్ వరకు once in twenty five years only one week మాత్రమే ఓపెన్ చేస్తారు. మిగతా ట్వంటీ ఫోర్ ఇయర్స్ కంప్లీట్గా ఇది క్లోజ్లోనే ఉంటుందన్నమాట. లోపల ఇక్కడ గట్టిగా మాట్లాడకూడదు కాబట్టి మీకు ఓన్లీ చూపిస్తాను, చూడండి ఎంత బాగుందనేది. స్కల్ప్చర్స్ కానీ స్ట్రక్చర్స్ కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ not two నుంచి sixteen twenty two hundred and twenty ఇయర్స్లో మొత్తం కంప్లీట్గా డిజైన్ చేసి స్కల్ప్చర్స్ అన్ని పెట్టడం జరిగింది. ఇక్కడ కనపడుతున్న విగ్రహం చాలా ఇంపార్టెంట్ విగ్రహం ఇది. ఎందుకంటే మదర్ మేరీ చనిపోయిన జీసస్ క్రైస్ట్ని తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నట్టు తయారు చేసిన విగ్రహం అన్నమాట ఇది. Is one of the unique sculptures in the world.
I stayed uh, uh, almost two years there.
So చనిపోయి ఉన్న జీసస్ క్రైస్ట్ని తన ఒళ్ళో పెట్టుకున్నట్టు మదర్ మేరీ. సూపర్బ్ ఉంది కదా. ఈ విగ్రహాన్ని మిచెలాంజలో అనే వ్యక్తి చెక్కడం జరిగింది. ఇది చెక్కడము ప్లస్ ఇక్కడ పెయింటింగ్ కూడా అతనే చేశాడు. దాంట్లో యూస్ చేసిన పెయింటింగ్ కెమికల్స్ యొక్క స్ట్రెంగ్త్ వల్ల తన కళ్ళు కూడా పోవడం జరిగిందనమాట. మిచెల్ ఆంటోనియో. మీకు ఇక్కడ నుంచి చూసుకోండి ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం స్కల్ప్చర్స్ కానీ ఆర్ట్ వర్క్ కానీ డిజైన్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఏ మతమైనా ఏ ప్రాంతమైనా సంబంధం లేదు, చూడటానికి మాత్రం చాలా బాగుంది. హ్యూజ్ లెంత్లో ఉన్న ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్. ఇది ఒక క్యాథలిక్ చర్చ్ అన్నమాట. క్యాథలిక్స్ మాత్రమే పోప్ని నమ్ముతారు, ప్రొటెస్టెంట్స్ పోప్ని నమ్మరు. వాళ్ళ సిద్ధాంతాలు వేరు. సో వాళ్ళ సిద్ధాంతాల ప్రకారం వాళ్ళు పోప్ని నమ్మరు. ప్లస్ క్యాథలిక్స్ పాటించే పద్ధతిని కూడా వాళ్ళు నమ్మరు అనమాట. క్యాథలిక్స్ ఏంటంటే మదర్ మేరీని కూడా ఒక దైవదూతలాగా నమ్ముతారు, అందుకే దేవుడు తనలో పుట్టాడు అనుకుంటారు. ప్రొటెస్టెంట్స్ ఏంటంటే ఓన్లీ జీసస్ మాత్రమే గాడ్గా వాళ్ళు బిలీవ్ చేస్తారు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, చాలా బాగుంది, ఫ్యాబ్యులస్ ఫ్యాబ్యులస్. ప్రస్తుతానికి జీసస్ క్రైస్ట్ యొక్క క్రాస్ అనేది మోడిఫికేషన్లో ఉంది. సో అందుకని మనకి దాని డిజైన్ అనేది కింద పెట్టారు, ఎలా ఉంటుందనేది తెలియడం కోసం. కానీ ఒరిజినల్గా ఇక్కడ పెద్దది ఉంటుంది అన్నమాట క్రాస్. అది ప్రస్తుతానికైతే మోడిఫికేషన్ ప్రాసెస్లో ఉంది కాబట్టి మనకి ఇప్పుడు కనిపించట్లేదు. ఇక్కడ మనకి హోలీ వాటర్ అనేది దీంట్లోంచి ఒక్కొక్క చుక్క ఒక్కొక్క డ్రాప్ డ్రాప్ అనేది వస్తుంది.
Faccio sapere.
ఈ పిల్లర్స్ కానీ ఈ రూఫ్ కానీ ఎంత పెద్దగా ఉంది చూడండి, చాలా హెవీగా ఉంది. ఏ ఒక్క రూఫ్ కూడా ఎంటీ లేదు, చాలా బాగుంది. అన్నీ కూడా మొత్తం complete marble structure, beautiful, fabulous. The Vatican City సెంటర్లోని Saint Peter's basilica లోపలికి వచ్చేసాను. సో సెయింట్ పీటర్స్ బసిలికా లోపల, సో సెయింట్ పీటర్స్ చర్చ్ అంటారు దీన్ని. సో ఈ చర్చ్ మొత్తం మీరు చూసుకోవచ్చు ఎంత బాగుందనేది, ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది. సో ఇది ఒక చర్చ్ అనుకోవచ్చు, ఒక ఊరు అనుకోవచ్చు, ఒక దేశం అనుకోవచ్చు. సో దీనికి సపరేట్ ఐడెంటిటీ ఉంది, సపరేట్ ఇండిపెండెన్స్ ఉంది. సో రోమ్లోంచి ఇటలీలోంచి ఇప్పుడు వేరే ఉందన్నమాట. సో మనం అందుకే దీన్ని రోమ్కి వాటికన్ సిటీకి మధ్యలో ఒకటేసారి మనము ఇ- ఇటలీలోనూ ఒక అడుగు, వాటికన్ సిటీలోనూ మరో అడుగు వేసి మనము దీంట్లో ఉండే అవకాశం ఉందన్నమాట. సో అంత ఓన్లీ కేవలం హాఫ్ కిలోమీటర్ రేడియస్ మాత్రమే ఉన్న దేశం ఇది, the Vatican city. And మొత్తం ప్రపంచంలో ఉన్న క్రిస్టియన్స్ అందరికీ కూడా ఇదే హెడ్ క్వార్టర్స్ అని అనుకోవచ్చు. సో క్రిస్టియానిటీ యొక్క హెడ్ క్వార్టర్స్ ఇది. అండ్ క్రిస్టియన్లో క్రిస్టియానిటీలో హెడ్ అయిన పోప్ కూడా ఇక్కడే ఉంటారు. పో పోప్ నివసించే ప్లేస్ కూడా ఇదే. వెనకాల పోప్ యొక్క ఇల్లు కూడా ఉంది. సో వీళ్ళకి సపరేట్ కరెన్సీ ఉంది, సపరేట్ కంట్రీ ఉంది. కాకపోతే administratively it is operated by Italy itself. So Rome నగరంలోని భాగంగానే ఉంది ఇది vatican city. కాకపోతే దీన్ని ఒక వేరే సపరేట్ దేశంగా భావిస్తారనమాట. అన్ దీని జనాభా కేవలం ఏడు వందల అరవై మాత్రమే. So seven hundred and sixty people మాత్రమే ఉంటారు. ఆ సెవెన్ సిక్స్టీ పీపుల్ కూడా కేవలం బిషప్స్, నన్స్ అండ్ ఇక్కడ పనిచేసే ఈ చర్చ్కి సంబంధించిన వ్యక్తులు మాత్రమే దీంట్లో ఉంటారు. అంతకు మించి ఇంకా వే- వేరే ఎవరు ఈ వాటికన్ సిటీలో ఉండరు అనమాట. సో వాళ్ళ జనాభా మాత్రమే the Vatican city యొక్క జనాభా ఉన్నట్టు వాళ్ళు భావిస్తారు. So this is the the smallest country, అంటే అత్యంత చిన్న దేశం ప్రపంచంలోనే. సో ఆ దేశంలో ప్రస్తుతానికి మనం ఉన్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ మనము బయటకు వచ్చిన తర్వాత రోమ్ నగరంలోని, ఇటలీ దేశంలోని రోమ్ నగరంలో, సో అక్కడ ఒక దగ్గరికి వెళ్తే మనకు రెండు రెండు దేశాల్లో ఒకటేసారి కాలు పెట్టచ్చు అనమాట. ఒక అడుగు ఇక్కడ, ఒక అడుగు అక్కడ. ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళి చూసుకుందాం. So that's it for now. చూసారు కదా, మొత్తం చర్చ్ స్థలం ఇదే. సో ఇదే సెయింట్ పీటర్స్ బెసిలికా. చాలా పెద్దగా, చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ప్లస్ అంతేకాకుండా దీంట్లో స్కల్ప్చర్స్ కానీ, స్ట్రక్చర్స్ కానీ, జీసస్ క్రైస్ట్ యొక్క విగ్రహం కానీ అన్నీ సూపర్గా ఉన్నాయి, చాలా బాగుంది. సో ఇంతకుముందు మొత్తం అంతా తిరిగి చూపించాను. సో దీంట్లోంచి ఇప్పుడు బయటికి వెళ్ళబోతున్నాం. బయటికి వెళ్ళిన తర్వాత మనము వేరే చూసుకుందాం. ఇప్పుడే ఈ vatican city church మొత్తం చూసుకొని సెయింట్ పీటర్స్ బెసిలికాలోంచి బయటికి రావడం జరిగింది. సో ఇక్కడ దగ్గర నుంచి చూస్తుంటే ఇంకా విగ్రహాలన్నీ చాలా క్లియర్ కనిపిస్తున్నాయి మనకి. ప్లస్ అంతేకాకుండా ఇక్కడ వీళ్ళు షార్ట్స్ not allowed అనమాట. సో షార్ట్స్ కనుక ఎవరైనా వేసుకొని వచ్చేటైతే వాళ్ళు ఒక లుంగి లాంటిది కట్టుకొని లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ స్ట్రక్చర్ ఇదంతా కూడా దాదాపు ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ క్రాస్ అయిపోయింది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా మెయింటైన్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము రెండు దేశాల్లో ఒకటేసారి కాలు అడుగు పెట్టాము. ఇది వాటికన్ సిటీ, ఇటువైపు ఇటలీ. సో ఇటు వాటికన్ సిటీ, ఇటు రోమ్ ఇన్ ఇటలీ. సో ఇప్పుడు మా చిన్నప్పుడు చదువుకున్న పాటను మేము చేస్తున్నాం. చుక్కు చుక్కు వైన్లు వస్తుంది, ఆగినాక ఎక్కండి, జోజో పాప ఏడవకు, లడ్డూ మిఠాయి తినిపిస్తా, కమ్మని పాలు తాగిస్తా. ఇప్పుడు మేమందరం కూడా రెండు దేశాల్లో ఒకటేసారి కాలు పెట్టి నడుస్తున్నాం. Super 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 super. Clap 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 clap. అందరూ రండి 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 రండి, వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. ఒకేసారి రెండు దేశాల్లో అడుగు పెట్టాం.